I guess this is bhuvichowdary. Please subscribe my channel Hayan Gardens. మనము ఈరోజు మన తోట ఇది నా గైడెన్స్లోనే వన్ ఇయర్ నుంచి చచ్చిపోతుంది. ఇది రాగా సారీ ఉరవకొండ దగ్గర చావాల. ఈ అన్న పేరు గవర్నమెంట్ ఎంప్లాయీ, సచివ మామూలుగా సెక్రటరీ. సో ఈ తోటను నేనే మెయింటైన్ చేస్తున్నాను, అంటే నేను చూస్తున్నాను మామూలుగా. చూడండి తోట ఇప్పటికైతే ఇది మామూలుగా సుమారుగా వంద యాభై నుంచి వంద యాభై కాయలు ఉన్నాయన్న, వంద యాభై కాయల వరకు పట్టుకున్న తోట.
అవును.
సో ఎన్ని రోజు ఎట్లా ఎట్లుంది నీకు గైడెన్స్?
గైడెన్స్ అంతా బాగుంది. మీరు గైడెన్స్ ఇచ్చిన నుంచి బాగా దిగుబడి బాగా కనిపిస్తుంది. క్రాప్ కూడా బాగా వచ్చింది.
మళ్ళా మళ్ళా కొత్త కూడా మళ్ళీ ఒక ఫార్టీ పర్సెంట్ పట్టింది, ఫార్టీ పర్సెంట్ పట్టింది.
కొత్త పూత పూత కూడా బాగా వస్తుంది, మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు వరకు అయితే మేము మనమేం పెద్ద ఖర్చు పెట్టింది కూడా లేదు, అంత లైట్ స్ప్రేసే, నీట్గా ఉంది తోట.
అవునా, అవును. నెక్స్ట్
అక్కడక్కడ ముక్క అది మందు బాగా ఇంప్రెషన్ బాగా పనిచేసినట్లయితే బాగా పనిచేసింది.
మందు ఇంప్రెషన్ ఇంప్రెషన్ పనిచేసింది. అవును.
ఇంకా నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది పంట చూడండి, అంత కాయ పట్టుకుంది. ఎక్కడ అసలు చూడు ఎంత నీట్గా ఉంది చూడు, అంత కొత్త కాపీ ఇక్కడ ఇక్కడ తీసుకోరు. ఇది ఈ చెట్టు ఎంత ఉంది చూడండి, దీనికి ఎన్ని కాయలు పట్టుకున్నాయి చూడండి. అంత అసలు తోటంతా అట్లే ఉంది, ఎక్కడ డిఫరెన్సే లేదు చూడు. ఇక ఇది చూడు బరువుకి వంగిపోయింది చూడండి. ఇక ఇది చూడండి కాపు లోడుకి ఒరిగి ఒరిగిపోయింది అంత తోట. రెండు నెలలు అయిందానా పోయి?
రెండు నెలలు అవుతుంది.
టూ మంత్స్ చూడండి ఇది.
టూ మంత్స్ టూ మంత్స్ అవుతుంది.
కొంచెం జాగ్రత్తగా తీసుకో, వాటర్ కొంచెం పెట్టు, తక్కువ పెట్టుకున్నా. నాకు వర్షం వచ్చింది, కాయలు ఊడిపోయినాయి చూడు.
వర్షం వచ్చింది. అవును సార్,
ఇది
వర్షాలు ఎక్కువ అవుతున్నాయి.
ఇది బోరాన్ వల్ల, బోరాన్ కూడా పెట్టుకుంటే సరిపోతుంది సార్ దీంట్లో. ఇది బోరాన్ లోపము లైట్ అనుకున్నా చూడండి.
బోరాన్
చెట్టుకి నూట యాభై కాయలు మూడు వందల కాయలు ఉన్నాయి చూడండి. ఇన్ని ఎన్ని రెండు వందలు ఉండవా?
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
రెండు వందలు కూడా ఉన్నాయి ఒక చెట్టు కొన్ని చోట.
ఉండే ఒక చెట్టుకు ఉన్నాయి.
ఇది చూడండి, ఇది ఇది చూడండి బరువుకి ఎట్లా వంగిపోయింది, బరువు కొంగిపోయింది చూడండి.
బరువు కొంచెం.
అంతా కాయ అంతా నెక్స్ట్ బిస్కెట్ అదే రెడ్ కలర్ నుంచి తిరుగుతుంది. ఇగో పంట చూడండి ఇది. నాది మామూలుగా నావి ఇట్లా నేను పది తోటలు ఉంటే పది తోటల వరకు ఇట్లే పట్టుకుంది. నా నేను ఏ తోటలోకి అడుగు పెట్టినా కూడా నేను మామూలు ఫస్ట్ సెకండ్ దాన్ని కాకుండా ఇది చూడండి, ఇది రిజల్ట్. ఇదిగోండి పంట. ఇది ఇది ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట మామూలుగా అంటుంటారు. కానీ మనము చూపించి మనం ఏంటంటే మనం డబ్బుల కోసం చేయం కదా ఈ పనులు.
ఫోన్ వస్తుంది,
సో అందుకోసం మనం అంత వీడియోలు కూడా మనం ఎడిట్ చేసి పెట్టుకోం. అయిపోయిందా?
ఫోన్ వస్తుంది.
ఎవరు
ఎవరు? విజయ్ కుమార్. కట్ చేసి వీడియో కూడా పోతుంది, వీడియో కూడా పోతుంది.
మళ్ళీ మళ్ళీ ఇదిగోండి, ఇది మామూలుగా అంటారు కదా అందరూ. రిజల్ట్ చూడండి ఎట్లుంది అసలు, ఎంత నీట్గా అసలు ఆయనతో మందులు కూడా మనం నీట్గా చేసినాను, అంతా ఏం పెద్దగా పెట్టింది కూడా లేదు పంచ. చూడండి అన్ని కుచ్చులు కుచ్చులు పట్టుకుంది. ఈ చెట్టుకు వంద కాయలు ఉన్నాయి. అసలు ఈ రిజల్ట్ అనేది మామూలు నాకు మెయిన్ అనమాట. మామూలుగా నేను ఎక్కడ తోటలో అడుగు పెట్టినా కూడా నాకు అంత బాగా సక్సెస్ అవుతుందంటే రైతులు చేసుకునే విధానం అట్లుంది. ఇది చూడండి అసలు నీకు మామూలు ఏదన్నా బంతిపూలు కాసినట్లు కాసింది చెట్టు, ఎక్కడన్నా ఏమీ లేకుండా అసలు ఎక్కడ ఇష్యూ లేదు చూడండి తోట అసలు ఎంత నీట్గా అసలు ఆ నలుపు కూడా బాగా క్యారీ అవుతుంది, ఎల్లో ఇష్యూ ఇంకా ఇట్లే విడిచిపెట్టన్నా ఇది, లేకుంటే సన్బర్న్ స్టార్ట్ అవుతుంది.
సరే. అవునా,
సో అది మామూలుగా జాగ్రత్తగా చేసుకో. స్ప్రేస్ కూడా రాసిస్తాను, నేనే పంపిస్తాను ఈసారి స్ప్రేస్ కూడా, నువ్వే ఇబ్బంది పడద్దు.
అవునా, సరే.
ఇంక స్టార్ట్ చేస్తున్నా కదా, ఉన్ని కొంచెం పైకి ఎగ్గట్టుకున్నా.
ఎందుకని అంటే ఉండిమంటావా? సరే అంతే సరే.
తోటంతా అట్లే ఉంది చూడండి, ఎక్కడ మామూలు ఒక చెట్టు రెండు చెట్లు కదా.
బొంగు మేలు చూడు చెట్టు కింద బొంగు
బొంగులు ఇది.
ఇవి వద్దన్నా, ఈడ కలెండర్లో దొరుకుతాయి చూడు.
అయితే కుళ్ళు కట్టె అయితే ఇరుగుతుంది, కుళ్ళుతుంది.
బొంగుగా
ఏమన్నా ఈడే బల్లార్ బైపాస్లో
బైపాస్ ఉందా
అవునా?
వాళ్ళతో వాళ్ళతో హోల్సేల్ రేట్ ఆమెకి ఇస్తారు.
అక్కడ చూడండి అసలు ఎంత అసలు అసలు ఈ సైజులు ఇవన్నీ చూడండి అసలు ఇవే అసలు ఏం చూడండి.
ఈడ గుంతకల్ బస్ స్టాండ్కి, ఆహా, గుంతకల్ బస్ స్టాండ్ పో దాంతో రూట్.
ఆ? ఏ ఏడాది అసలు తక్కువే లేదు చూడండి.
ఈ బల్లార్ బైపాస్లో మా
మళ్ళీ ఆయనకి అంత అవగాహన లేదు దాని మీద, మన వల్లనే ఇంత result.
అన్న ఏం చేద్దామంటే చంద్రబాబు బొంగులు ఇరవై అడుగులు ఉన్నాయి బొంగులు పడితే బెస్ట్ హోల్సేల్.
Okay guys, please subscribe my channel Hayan Gardens. బాగానే వచ్చిందా వీడియో? ఎక్సలెంట్ ఉందంట.